నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. సన్‌రైజర్స్ తడబాటు. మొన్న బెంగళూరు బౌలర్లు, ఇప్పుడేమో చెన్నై బౌలర్లు. sunrisers hyderabad జట్టు బ్యాటర్ల ఆటల్ని సాగనివ్వలేదు. దీంతో 250+ స్కోర్లను అవలీలగా చేసిన హైదరాబాద్ తాజాగా 213 పరుగులు లక్ష్యాన్ని ఛేదించలేకపోయి ఓడిపోయింది. సొంత గడ్డపై చెన్నై 78 పరుగుల తేడాతో హైదరాబాద్పై ఘన విజయం సాధించింది. ముందుగా చెన్నై 20 ఓవర్లలో 3 వికెట్ల నష్టానికి 212 పరుగుల భారీ స్కోర్ చేసింది. కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ 54 బంతుల్లో 98 పరుగులు, 10 ఫోర్లు, 3 సిక్స్లు సెంచరీ అవకాశాన్ని చేజార్చుకున్నాడు. మిచెల్ 32 బంతుల్లో 52 పరుగులు, 7 ఫోర్లు, 1 సిక్స్. శివం దుబే 20 బంతులు 39 not out, 1 4, 4 సిక్స్లు దూకుడుగా ఆడారు. భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన హైదరాబాద్ 18.5 ఓవర్లలో 134 పరుగులకే కుప్పకూలి ఓడిపోయింది. తుషార్ దేశ్పాండే సన్ రైజర్స్ను దెబ్బకొట్టాడు.